నమస్తే, welcome to iNews. అప్పు ఈ మాట వింటేనే ఆమడ దూరం అనుకునే వారికి క్రెడిట్ కార్డు పుణ్యమా అని అప్పు దొరుకుతుంది. అడగకుండానే అప్పు ఇచ్చే వడ్డీ వ్యాపారే క్రెడిట్ కార్డ్. ఈ మాటల్ని ఊరికనే చెప్పడం లేదు, సాక్షాత్తు భారతీయ రిజర్వ్ బ్యాంకు విడుదల చేసిన గణాంకాలే అందుకు సాక్ష్యం. రెండు వేల ఇరవై నాలుగు నాటికి క్రెడిట్ కార్డుల సంఖ్య దాదాపు ఎనిమిది కోట్లు అంటే నమ్మగలరా? మీరు క్రెడిట్ కార్డు వాడుతున్నారా? క్రెడిట్ కార్డు వాడకంలో బ్యాంకులో పెట్టిన కొత్త రూల్స్ ఏంటి? అసలు ఈ క్రెడిట్ కార్డు వాడకం మంచిదా కాదా అనే విషయం తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ఈ మధ్య క్రెడిట్ కార్డుల వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. బ్యాంకులు, ఇతర నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ సంస్థలు ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు విరివిగా క్రెడిట్ కార్డుల్ని జారీ చేస్తున్నాయి. మంచి మంచి ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. కొన్ని ఎలాంటి వార్షిక రుసుములు లేకుండా జారీ చేస్తే, ఇంకొన్ని రివార్డు పాయింట్లను ఎరగావేస్తూ క్యాష్ బ్యాక్స్ ఉంటాయని చెబుతూ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ అని ఇలా కస్టమర్లను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నాయి. మీకు ఎక్కువగా ఎలాంటి అవసరాలు ఉంటాయో ఒక అంచనాకు వచ్చాకే క్రెడిట్ కార్డ్ తీసుకోవడం ఉత్తమం. ఉదాహరణకు మీరు తరచుగా ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉండొచ్చు, ఎక్కువగా ట్రావెల్ కూడా చేస్తూ ఉండొచ్చు, లేదా బయట ఫుడ్ తినేందుకు రెస్టారెంట్లకు వెళ్తూ ఉండొచ్చు. అందుకే మీ అవసరాలు, కోరికలకు అనుగుణంగానే కార్డు బెనిఫిట్స్ ఉండేలా చూసుకోవాలి. అలాంటి ప్రయోజనాలు అందించే కార్డుల్ని తీసుకోవాలన్నమాట. కొన్ని బ్యాంకులు మే రెండు వేల ఇరవై నాలుగులో తమ క్రెడిట్ కార్డులకు సంబంధించిన ఫీజులు, ఛార్జీలు, నియమాలను మార్చాయి. క్రెడిట్ కార్డ్ కస్టమర్లు మార్పుల గురించి తెలుసుకోవాలి. బ్యాంక్ లేదా క్రెడిట్ కార్డ్ కంపెనీ సెట్ చేసిన తాజా రుసుములు, మార్గదర్శకాలను విడుదల చేశాయి. మీరు Swiggy H D F C bank credit card user అయితే మీకు శుభవార్త ఉంది. ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డ్ క్యాష్ బ్యాక్ గురించి మార్పులు చేస్తుంది. ఈ మార్పులు జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తాయట. ఇక జూన్ ఇరవై ఒకటి నుండి సంపాదించిన ఏదైనా క్యాష్ బ్యాక్ స్విగ్గీ మనీకి బదులుగా క్రెడిట్ కార్డ్ స్టేట్మెంట్ ప్రతిబింబిస్తుంది. అంటే క్యాష్ బ్యాక్ వచ్చే నెల స్టేట్మెంట్ బ్యాలెన్స్ ను తగ్గిస్తుంది. ఈ విధంగా మీ బిల్లు తగ్గుతుందన్నమాట. ఇక ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ యూటిలిటీ బిల్లుల కోసం క్రెడిట్ కార్డ్ చెల్లింపు మొత్తం ఇరవై వేల రూపాయలు దాటితే ఒక శాతంతో పాటు జీఎస్టీని అదనంగా విధించనున్నట్లుగా తెలిపింది. స్టేట్మెంట్ సైకిల్లో మీ యుటిలిటీ బిల్లు లావాదేవీలు ఇరవై వేల రూపాయలు లేదా అంతకంటే తక్కువగా ఉంటే సర్చార్జ్ ఉండదు. అయితే మొదటి private credit card, L I C classic credit card, L I C select credit కార్డ్పై utility surcharge వర్తించదు. బ్యాంక్ ఆఫ్ బరోడా తన bank of Baroda card one సహా బ్రాండెడ్ క్రెడిట్ కార్డుపై వడ్డీ రేటు, ఆలస్య చెల్లింపు రుసుములను పెంచింది. పెరిగిన రేట్లు జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తాయని తెలిపింది. Yes bank private credit card రకాన్ని మినహాయించి తన అన్ని క్రెడిట్ కార్డుల్లోని వివిధ అంశాలను సవరించింది. ఈ మార్పులు బ్యాంక్ నిర్దిష్ట క్రెడిట్ కార్డ్ రకాలపై మాత్రమే ఇంధన రుసుములు వంటివి ప్రభావితం చేస్తాయి. ఈ మార్పులు ప్రైవేట్ మినహా వార్షిక జాయినింగ్ ఫీజుల మినహాయింపు కోసం వ్యయస్థాయి గణనకు సంబంధించినవి. యుటిలిటీ లావాదేవీలకు అదనపు రుసుము నిబంధనలలో కూడా మార్పు జరిగింది.